Okay. How's okay. okay. it being? Think, eh? that's what she told me last night <laughs> five o'clock eh?

నాన్న చెప్పాడా అంటే మరి జాయింట్ ఫ్యామిలీ సార్ లైక్ మేమందరం ఒక చోట పెరిగాం సార్ సో మా మామకి ఇష్టం సో అంటే ఆయన కుదరలేదు సార్ ఆడదాం సో అందుకు నాతో ఆడిపించాడు మేనత్త కొడుకు సార్ బాగా వచ్చారు ఎన్నెండు చాడుతున్నప్పటికీ ప్రొఫెషనల్ అయితే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అంత ముంపు అంతకముందు నేను లో ఉండే అని చెప్పి ఇంకా కోకో నేషనల్ సాధన బ్యాడ్మింటన్ నాన్న అంటే కాంపిటీషన్స్ ఏం చెయ్యలేదు జస్ట్ గ్రౌండ్ అక్కడ ఉంది అక్కడ సార్ ధర్మంలో మై మమ్మల్ చోట ఉంది సార్ గ్రౌండ్ జెనికో గ్రౌండ్ అక్కడ ఏమి అంత ప్లేకి ఆదుకోవడానికి అన్ని ఉన్నాయా గ్రౌండ్స్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రికెట్ వర్క్ అయితే అంతేం లేదు సార్ మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే సార్ ఇప్పుడు ఇప్పుడు సిమెంట్ ది అవన్నీ వేసారు అది పని చేసింది పనికొచ్చారు పని చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్న వయసులో వచ్చాం

లేదు సార్ అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్ గా స్టార్ట్ చేయాలనుకున్నాను నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయినా సార్ సురేష్ సార్ అయినా సార్ సో ఆ సార్ అకాడమీకి వెళ్ళాను సార్ ఒక టూ మంత్స్ సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్ కి ఇంట్రడ్యూస్ అయ్యాను ఇంకా అక్కడ నుంచి ఆ తర్వాత అయ్యాయి అక్కడ నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయింది సార్ ఆ ఇయర్ నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయింది సార్ నైన్టీన్ ఛాలెంజర్స్ తర్వాత మళ్ళీ ఆ ఇయర్ ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయింది సో ఇంకా అలా ఒక అది ఫస్ట్ ఇయర్స్ సార్ ఫోర్ ఇయర్స్ అలానే అయింది ఇంకా లాస్ట్ ఇయర్ ఆప్షన్లో డబ్బులు పోయింది దాన్ని సెలెక్ట్ కావాలి మీరు ఏమైనా చేయగలుగుతారు ఐడెంటిఫికేషన్ లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి వ్యవస్థలు ఎంత బాగున్నా వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్ లైక్స్ ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు మీకు అలాంటి అనుభవాలు ఏమైనా చిన్న వయసులో నాకే వికెట్స్ ఈ సర్టన్ టైం సో మేబీ అందుకే ఏమో అనుకుంటా అంతే కదా ఎండ్ ఆఫ్ ద డే ఎవరైనా వికెట్స్ ఏమ చూస్తారా అంతే ఆ నేన చేయగలిగావు జస్ట్ నా స్ట్రెంత్ కి ఏదమ్ నాకు ఏమొచ్చా చేద్దాం అనుకునే జస్ట్ అది చేయడానికి ట్రై చేసాను మంచిది అట్ మోమెంట్ స్పాన్సర్ అంటే లైక్ అంటే చేయాలి అనుకునేది చేసిన నేను సో ఐ హవ్ ట్రీజ్ ఇన్ తెలిసింది ఎప్పుడు అంటే అంటో సర్ ఒక శక్తి తోలేది తెలియదు ఎల్లర్గ ఇంటర్నల్ గా ఉండే శక్తి ఆ టైం లై ఆ స్ఫూర్తి వచ్చినప్పుడు ఆ ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ హଁ ఇట్ విల్ క్లించ్ ది బిట్ అన్నమాట ఆ మూమెంట్ లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడా ఆడిన దానివల్ల నీకు ఏమైంది ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం అంతే కదా అంటే ఆ స్పర్వాది మూమెంట్ దట్ ఈస్ ది పవర్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ అనమాట మనకుండే శక్తి అది ఆ శక్తిని కొంతమంది ఉపయోగించగల అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయా గేమ్ ఆడాలి గెలవాలి నీకు అవకాశం వచ్చిందనే విధంగా ముందు గడిపోయాను మధ్యాహ్నం అనుకుందాం అంటే పేరు వస్తుందని అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రోవర్ట్ సర్ కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచి అనుకనే యా కొంచెం బోల్డ్ కాన్ఫిడెంట్ గా ఉండాలి yes బాల్డ్ yes కాన్ఫిడెంట్ ఉండాలి ప్రొయాక్టివ్ గా ఉండాలి అంటే నీకు లైఫ్ లో కొన్ని కొన్ని ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే అవకాశాన్ని అద్దుగా మీరు ఎదుగుతారు అక్కడ వితిడరా అయినా లేకుంటే కాంప్లెసెన్సీ వచ్చినా లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా నాకు అన్ని తెలిసే ఆలోచన వచ్చిన అక్కడ నిలిచిపోతారు లేకుంటే అక్కడ ఇది నీకు ఒక అదృష్టం ఉండొచ్చు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి కలుపు అనమాట దాన్ని ఉపయోగించుకోవాలి అప్పుడు నీకు అసెట్ దేశానికి ఒక అసట్ గా తయారవుతుంది ఫైవ్ మంత్స్ అయినా

స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది నాకు బీసే మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేసి సో అప్పుడు కొంచెం నేను నాకు అంత అవసరం పడేది కాదు సార్ నేను ఏమన్నా పెద్దది స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేదాన్ని నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండే ఫాదర్ సపోర్ట్ చేసేదా మీకు ఖర్చు ఫాదర్ చేసేదా అంటే ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ

Like the women winning and ground, like a turning moment. And that stadium, that energy that I saw arose up. Something I have not seen. Mm -hmm. At least either match will kill That day was like the energy, the amount of cheering. Mm -hmm. Next level. <laughs> she made it very thanks match. <laughs> mm -hmm. All of us were on the edge of our chairs, sir. We enjoyed it so much. క్రికెట్ ఈజ్ గ్లామరస్ గేమ్ దీంతో నేనేంటే క్రికెట్ ని ప్రమోట్ చేస్తానే ఐ ప్రమోటెడ్ అదర్ స్పోర్ట్స్ ఆల్సో ఫిట్నెస్ ఉండాలి అదర్ స్పోర్ట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను రెండు వేల హైదరాబాద్ లో నేషనల్ గేమ్స్ కట్టాను గచ్చిబలి గేమ్స్ విలేజే క్రియేట్ చేస్తాను అక్కడి నుంచి నేషనల్ గేమ్స్ కూడా అదర్ గేమ్స్ కూడా ఇంపార్టెన్స్ వచ్చింది మనకు ఓన్లీ క్రికెట్ ఆడేవాళ్ళు దేశవార సంతా బ్యాడ్మింటన్ వాజ్ ఐ థింక్ ద బిగ్గెస్ట్ పుష్ ఆల్ గేమ్స్ చేసాం బ్యాడ్మింటన్ మన విగోపించాను చిందుకు వస్తే అతనికి సైట్ ఇచ్చారు అందరినీ ప్రమోట్ చేసేసాం ఫస్ట్ మనం వచ్చింది వెయిట్ లిఫ్ట్ రిలేషన్తో స్టార్ట్ అయ్యింది నేను గోపీ చందగా ఆడొచ్చు కాదు అప్పుడు ఒక పాలసీ అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాడు కాదు నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలా మంది ఎందుకు ఆడటం లేని గేమ్స్ అనేది పెద్దగా ఉండదు అనేది ఒక థీమ్ తర్వాత మీకు ఆ గేమ్స్లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి అట్లా అది ఒక మిగిలిన గేమ్స్ అంటే కూడా వచ్చేయండి నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్గా చేయాల్సిన ఉద్దేశంతో పుట్టలు ఇరవై ఐదు లక్షలు చేసి ఒలింపిక్ గేమ్స్ లో బ్రాంజ్ మెడల్ వచ్చింది పైన అక్కడి నుంచి ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడినా పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని నిరోజు చేశాను నేనే అనుకుంట ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టా ఎవరిని ఇచ్చారు నాకు తెలియదు దగ్గర గ్రూప్ వన్ సర్వీస్లు అవన్నీ అంటే ఆడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి లైఫ్ సెటిల్మెంట్ కావాలి అప్పుడు ధైర్యం ఆడగలుగుతారు గేట్ అమ్మ చెప్పు వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ మీరు ఎక్కడ ఉంటారమ్మా సో నేను హైదరాబాద్

seen the development of hyderabad. yes, i was just telling, i think that first meeting was in uh, 2002 when i broke the world record. Hmm. Uh, you have honored me in hyderabad. Yeah. Yeah, that's the first time uh, women's cricket at the state people started to notice. Hmm. because after that uh, uh, meeting yeah. with you, yeah. i remember 2002, yeah. great experience last time when we met almost 90 minutes we interacted. So. Mm. we gave a lot of feedback mm. on what we should do as a state and all. That. And i think we've implemented certain almost 50% implemented or 50% under uh, mithali's leadership we're going to implement so. creating a grassroots movement for cricket I and mean, then of course mm. we believe that that will to all sports. Uh, so it's I think exciting journey. Yeah. We and started. also sir you came to Padu. we were playing the Think yeah, oh. right. yeah, the, I think West Indies. Yeah, I think first internationally in Andhra, in Andhra is in 2016. 2016, yeah, yeah. Oh, no, so small, small 16, yeah. I was leading then, so he came to meet uh, the I girls. That's a good place. Place is a very good place. And that kind of hills, oh, oh, nature, nature. Yes, హైదరాబాద్ బ్యూటీ ఏంటంటే క్లైమేట్ బిల్డ్ చేస్తాం ఇక్కడ బ్యూటీ ఏంటంటే వాటర్ హిల్స్ హైదరాబాద్ లో కూడా హిల్స్ ఉన్నట్టు అంత పెద్ద హిల్స్ ఉన్నట్టు కాదు అవన్నీ ఇప్పుడంతా సైడ్స్ అయిపోతున్నాయి ఇక్కడ అంతా కూడా హిల్స్ ఒక పక్క బ్యూటిఫుల్ హిల్స్ ఉన్నాయి వాటర్ ప్రొటెక్ట్ అదర్వైజ్ సై కూడా అదే మరి వాటర్ ఒక పక్క పక్క గ్రీనరీ బ్యూటిఫుల్ గా వస్తారు అప్పుడు హైదరాబాద్ లో ఎవరు గుర్తించేవారు మీరు చిన్నప్పుడు ఎయిటీ టూ కాబట్టి అప్పట్లో హైదరాబాద్లో నేను సెవెంటీ ఎయిట్ ఎంఎల్ అయ్యా ఎయిటీ టూ ఎయిటీ త్రీ తెలుగుదేశం పార్టీ వచ్చాను అక్కడి నుంచి కొంచెం స్టార్ట్ అయ్యింది నైన్టీ ఫైవ్ నెక్స్ట్ లెవెల్ సార్ sports in hyderabad yes. that time chaala mandi aduthunde why too many sports people coming from hyderabad i said because of state government so yes. yeah, other sports also right? All sports in this policy there stadium there no. the best stadium, cricket stadium right? pall cricket stadium in mm -hmm. the new city the three stadiums i mean, no, Pratt, <laughs> swimming and so. There are three stadiums there. But, uh, other sports are also from garden to other areas. That was the beginning. But sir, uh, I want to just appreciate uh, uh, Lukesh and even our uh, President and uh, Secretary Mr. Satish because after that interaction with the players but, sir, then there were so many things that has changed and uh, they were able to sort of it is a culture and then they, they have managed to get our uh, two women cricketers one stand on my name our kalpana who is a yes. player who's played international level from also and it is like an inspiration for girls that yeah. when they come for training when they play yeah. matches yeah. they see women cricketer name when yeah. sort of it builds and they,

వీళ్ళందరినీ అప్పటి నుంచి ప్రమోట్ చేసేవాడు హైదరాబాద్ లో సో మెనీ టైమ్స్ కాంపిటీషన్స్ పెట్టడం ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ పెట్టడం విశ్వనాథ్ అప్పట్లో విశ్వనాథ్ బాడం అతను క్రమించి ఆల్ గేమ్స్ ప్రమోట్ చేయాలి ప్రతి ఒక్కరికి గేమ్స్ అనేది జీవితంలో ఒక పార్ట్ ఆఫ్ దైఫ్ హెల్తీ సొసైటీ ఉండాలంటే హ్యాపీ సొసైటీ ఉండాలంటే గేమ్స్ కూడా పార్ట్ ఆఫ్ దైఫ్ రెండోది కూడా గేమ్స్ వల్ల స్పోర్ట్స్ వల్ల ప్రతి ఒక్కరు ఎంగేజ్ అవుతూ ఉంటారు నేషనల్ యూనిటీ అండర్స్ ప్రైడ్ రెండవది వాళ్ళకు కూడా హెల్త్ ఫిట్నెస్ లైఫ్ లాంగ్ ఆడాలనేది నాకు ఏదో గేమ్ Thank right.

లేకుండా చేస్తాం ఆవిడ చేయాల్సింది లాంగ్ టర్ని రాగి దేశానికి ఎరుగుబిడ్డగా గర్వించేది